Welcome to GGLNews.
గోనెగండ్లలో ఘనంగా pavankalyan జన్మదిన వేడుకలు. రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన RekhaGoud. డిప్యూటీ సీఎం కొణిదెల pavankalyan 53వ జన్మదిన వేడుకలను మండల కేంద్రమైన గోనెగండ్లలో ఘనంగా నిర్వహించారు. janasenaparty నాయకులు గానిగే బాషా మాలిక్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో రక్తదాన శిబిరాన్ని janasenaparty yemmiganur నియోజకవర్గపు ఇన్ఛార్జ్ RekhaGoud ప్రారంభించారు. ప్రాథమిక మెయిన్ పాఠశాల నందు వన మహోత్సవం కార్యక్రమాన్ని ఆమె శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా RekhaGoud మాట్లాడుతూ janasenaparty అధినేత pavankalyan నిరంతరం ప్రజా సంక్షేమం కొరకు పాటుపడే నాయకుడు అన్నారు. క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర పేరుతో చెట్లను నాటే కార్యక్రమాన్ని pavankalyan ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ శ్రీమతి పూజారి హైమావతి, కూటమి నాయకులు షక్షావలి, మునిస్వామి గౌడ్, ఖాసిం, మోడల్ స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ షేక్ గౌస్, బగిలి ఖాజా, వార్డు మెంబర్లు అక్బర్ అలీ, హసీనా, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మా అధినేత pavankalyan గారికి yemmiganur నియోజకవర్గ ప్రజలందరి తరపున, కూటమి నాయకులు అందరి తరపున హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు మండల హెడ్ క్వార్టర్ గోనెగండ్ల మండల హెడ్ క్వార్టర్లో ఆయన జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాము. రక్తదానాన్ని మరియు ఈ ఆయన ఏదైతే క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అని పిల్లలకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి కాలుష్యం లేని, రేపటి తరానికి కాలుష్యం లేని ఆంధ్రప్రదేశ్ని ముందు పెంచాలి అన్నటువంటి ఆయన సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ గ్రీన్ ఆంధ్రాని ఈరోజు ఈ కార్యక్రమాన్ని హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరియు ఆయన జన్మదిన వేడుకల్ని కూడా ఘనంగా ప్రతి ఒక్క జన సైనికులు, కూటమి నాయకులు, తెలుగుదేశం, బీజేపీ అందరి నాయకుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏర్పాటు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి మా అందరి తరపున మా అధినేత pavankalyan గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా అధ్యక్షులు pavankalyan గారి జన్మదిన సందర్భంగా ఎవరైతే రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి, రక్తదాతకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలకు విచ్చేసిన మన జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ RekhaGoud గారికి, అలాగే మన సర్పంచ్ హేమావతి గారికి, అలాగే మీడియా మిత్రులందరికీ, అలాగే మన తెలుగుదేశం నాయకులు, అలాగే ఇక్కడ ఉన్న జనసేన నాయకులకి నా యొక్క ధన్యవాదములు. నిరంతరం ప్రజా సంక్షేమం కోసం పరితపిస్తూ అనేక రకాలుగా పోరాటాలు చేస్తూ అనుదినం ఓటమైనా గెలుపైనా ప్రజలతోనే జీవితం, ప్రజలతోనే జీవనం అంటూ ముందుకు సాగుతున్న మన జనసేన అధినేత, మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా తరపున, అలాగే మన గోనెగండ్ల తెలుగుదేశం నాయకులు, అలాగే జనసేన నాయకులు అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నా యొక్క ముగిస్తున్నాను.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి గోనెగండ్ల న్యూస్.